హలో లుయ్యా ప్రైస్తాడ ఎవ్రీవన్ అందరూ క్షేమంగా ఉన్నారండి గృహములకు చేరుకున్నారా అనేక రకమైన పని ఒత్తుడల నుంచి ఈ సాయంత్రకాలము అన్నీ ముగించుకొని ఎవరి గృహములకు వారు చేరుకొని ప్రభువా నేను ఇంత కష్టపడి పనిచేయడానికి మీరేనయ్యా నాకు సామర్థ్యమును దయచేసింది అని మనము మన సామర్థ్యాన్ని బట్టించి కూడా ప్రార్థించుకోవాలి ఎంతమంది ఈరోజు సామర్థ్యం ఉండి కూడా చేయడానికి పని లేని వారు కొందరైతే వారి సామర్థ్యానికి తగినటువంటి జాబ్ లేక లేక వచ్చిన దాంతోనే నమ్మకంగా ఉన్నవారు కొందరు అయితే చిన్నదా పెద్దదా అని చూడకుండా మనకు వచ్చిన ఉన్న జాబ్లో నమ్మకంగా పనిచేయడం ఎప్పటికైనా ఆశీర్వాదానికి దారితీస్తుందండి దేవుడు మన యొక్క ప్రయత్నం కాదని మనల్ని తన చిత్త ప్రకారము నడిపించుకుంటూ ఉంటారు అప్పుడు మనల్ని అనేక పరీక్షలు కూడా ఆయన నడిపిస్తారు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఖచ్చితంగా బాధలు శ్రమలు ఒంటరిగా ఉన్నటువంటి దినాలు మనల్ని మన యొక్క బాధలను ఎవరు పట్టించుకోలేని స్థితిలో మనం ఉండవచ్చు కానీ అవన్నీ ఆయన చిత్తంలో మనకు సమకూర్చి జరిగించుచున్నాడని ఇవన్నీ మనకు మేలునకై దారి తీస్తున్నాయని మనం గుర్తుంచుకొని ప్రభువారు మనకు పెట్టు పరీక్షలయ్యేందు నమ్మకంగా విశ్వాసంతో జీవించలాగిన ప్రభు కృపను మనం ఆశ్రయించాలి మనుషులు పైరూపములు లక్ష్య పెట్టదురు కానీ ప్రభువారు హృదయంలో లక్ష్య పెడతారు శుద్ధ హృదయల్లా నిశ్చయంగా దేవుడు దయాలుడై ఉన్నారు మనం రక్షింపబడినట్లు నీ హృదయంలో నుంచి చెడుతనమును తీసివేసుకొని ప్రభువునకు మనల్ని మనం సబ్మిట్ చేసుకుందాం కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి దేవామికు వందనాలయ స్థుతులు స్తోత్రములు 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 ప్రభు సొమ్మశిలి వారికి బలమిచ్చు వాడవు తండ్రి శక్తిహీనులకు బలాభివృద్ధి వాడవు మీరే తండ్రి మీ యొక్క ఘనమైన నామములకు వందన అస్థుతులు స్తోత్రములు స్తోత్రములు మీ కొరకు ఎదురుచూచు వారికి నూతన బలము వాడవయ్యా మీరు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడవు ప్రభ మమ్మల్ని వాడవు తండ్రి స్థిరపరుచు వాడవు ప్రభు పడిపోయిన చోటే లేపి నిలవబెట్టు వాడవు నిన్ను గనపరచడానికి ప్రభుని బిడ్డలను గనపరచు వాడవు అయ్యా మా జీవితాలన్నీ మీ యొక్క చిత్తానికి సమర్పించుకుంటున్నాము మీ చిత్తానికి లోవడుతున్నాం ప్రభు అని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి అయ్యా ఆశీర్వదించండి అయ్యా వారు ఏదో ఏదైనా విషయంలో ఈరోజు పడిపోయి ఉండవచ్చు చుట్టుబాటు గురి అయి ఉండవచ్చు పాపమునకు చెడుతోనే మనకు ఒకవేళ చెవియోగ్యుండే ప్రభు మా యొక్క హృదయంలన్నీ సరిచేసుకుంటున్నాం ప్రభు అని దీన మనసుతో అడుగుతున్నారు ప్రభ్వా సహాయం చేయండి పరిశుద్ధాత్మన మీ సహాయం అనుగ్రహించండి క్షమించండి ప్రభు మా హృదయాల శాంటిఫికేషన్కు సహాయం చేయండి తండ్రి వాక్యం అనే ఉదక స్థానంలో ప్రభు అనుదినము మేము పరిశుద్ధపరచబడటానికి సహాయం చేయండి పరిశుద్ధత లేకుండా నా దేవుని నేను సమీపించలేను కనుక నా యొక్క హృదయమును ప్రభు ప్రతి చీకటిని ప్రతి మలినమును తీసివేసి హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా పవిత్రపరచండి తండ్రి అయ్యా బలహీన స్థితిలో ఉన్నవారిని బలపరచండి మరణశయపై ఉన్నవారిని ప్రభు జీవంలోనికి దాటించండి శారీరక అనారోగ్యంతో ఉన్నవారికి ప్రభు నయమాను వలె పసిపిల్ల శరీరం వచ్చినట్లుగా ఆశీర్వదించండి అలర్జీస్తో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి మీరు మాట మాత్రం సెలవిస్తే చాలయ్యా సమస్తము జరిగిపోతాయి సమస్తము చక్కబడతాయి ప్రభు సహాయం చేయండి అయ్యా లేవనెత్తండి ప్రభువ ఆయా దరిద్రతలో ఉన్నవారిని పేదరికంలో ఉన్నవారిని వాడవు కాదయ్యా బీదలను పింట కుప్పల మీద నుంచి పైకెత్తు వాడవు ప్రభు అయా అప్పుల సమస్యలతో ఉన్నవారిని ఆ యొక్క కట్ల నుండి కాడి నుంచి ఆ యొక్క రుణ బాధ నుంచి బానిసత్వం నుంచి వారిని తొలగించండి వారి కట్లను విప్పండి వారి కాడిని విరక్కొట్టండి ప్రభువ ఆశీర్వాదములతో వారిని దీవించండి ఆశీర్వదించండి అయాము మోయబడిన గర్భముతో ఉన్న ప్రతి తల్లి రోదనను ప్రభు వింటున్న దేవుడు ప్రభువ శ్రేష్టమైన సంతానము వారికి తయచ్చేయండి ప్రభు సంతులేని దానిని ఇల్లాలుగాను గుర్షాలుగా ఉన్నవారి అనేక కుమారులకు కుమార్తెలుగా తల్లినిగాను చేసే దేవుడవయ్యా అయ్యా మీకు స్తోత్రములు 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 ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి ప్రభు ఎంతోమంది తమ కుటుంబాల పోషణ కరకై ప్రభు కు వెళ్ళి ఉంటున్నారు వేరే దేశాలకు వెళ్ళి ఉంటున్నారు ప్రభు వారి చేతి కష్టాడి దీవించండి వారికి వారి పనుల్లో ప్రశాంతంగా పని చేసుకోవడానికి కావలసిన వాతావరణే దయచేయండి ఎంతో మంది స్త్రీలు ఉన్నారు ప్రభు వారి మీద ఎటువంటి చెడు దృష్టి పడకుండా ప్రభు వారి యజమానులకు యజమానురాళ్లకు ప్రభు వారు ఎందుకు జాలి కలిగినట్లుగా అధికారుల హృదయములు తిప్పండి ప్రభా ఎంతో మంది జాబ్స్ చేస్తున్న చోట అభ్యూస్ కు గురవుతున్నారు ప్రభా వారి యొక్క అధికారుల హృదయాలను మార్చండి ప్రభు ప్రార్థన అవసరం అడుగుతున్న వారు ఉన్నారు ఆయా రాజుల హృదయములు కాల్వల వలె తిప్పు నీకు అసాధ్యములైన లేదు ఆయా ఎన్నో కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య డివోర్స్ తో ఉన్న వారు ఉన్నారు ప్రభా అనేక శోధనలు గుండా బాధపడుతూ బిడల కొరకు తండ్రి నలిగిపోతున్న వారు ఉన్నారు అటువంటి వారి హృదయాలు క్షమా హృదయాన్ని చేయండి ప్రభు మీ ప్రేమను చేయండి ప్రభావ కుటుంబాలను కట్టండి తండ్రి శాంతి సమాధానము గృహంలో కుమ్మరించండి వారి బిడలను ఆశీర్వదించండి తండ్రి స్టడీస్ కంప్లీట్ చేసుకున్న ఎవరి బిడలు జాబ్స్ కొరకు వెయిట్ చేస్తున్న వారు ఉన్నారు వారి ప్రయత్నాలను ఆశీర్వదించండి ప్రభావ మంచి కెరియర్ను వారికి చేయండి ప్రభావ నీ పరిచయ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాను సంఘాలను సంఘ కాపులను మిషనరీలను ఏమాంజలిసినా దీవించండి ప్రభా సంఘ కాపలను పడగొట్టవలనని చేసినటువంటి అనేకమైన సతానుశోధనలు లయము చేయండి ప్రభు బోధకులు అబద్ధ ప్రవక్తలు బయలు వెళ్ళి ఉన్నారు ప్రభు విశ్వాసల విశ్వాసము చెడగొట్టుటకు తండ్రి గొర్రె చర్మము ధరించిన తోడేళ్ళ వంటి వారు ఉన్నారు ప్రభా మీ యొక్క బిడ్డలను మీరే రక్షించండి నశించిపోతున్న అనేక ఆత్మలు రక్షింపబడేలాగా విస్తారమైన మీ కోత కోయటకు పనివారిని నమ్మకమైన పనివారిని సిద్ధము చేయండి ప్రభు పిలుపు ఉన్న ప్రతి ఒక్కరూ వాడబడటకు సహాయం చేయండి తండ్రి ధైర్యముతో తండ్రి అభిషేకించండి ప్రభువ కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలంతా ఇచ్చేయండి ప్రభు ఇదమంతరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభు రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకుని నిద్రకు వెళ్ళు మంచి నిద్రను దయచేసి మీ ముఖ దర్శనము దర్శించుకున్నటకు వే లేచి మరొక మంచి రోజులోనికి మేము ప్రవేశించినట్లుగా మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని సమస్త స్తి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడిని త్వరలో రానయ్యన యశుక్రీస్తను శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమతండ్రి ఆమ్ మేన్ ఆమ్ మేన్ ఆమ్ మేన్ గాడ్ బ్లెస్ యు ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్